సుజాత్ నగర్ మండలం కోమటిపల్లి అనే ఒక మారుమూల గిరిజన తండా నిన్నటి వరకు అతనొక మాజీ ఎంపీటీసీ, ఒక మధ్య తరగతి కుటుంబంలో జన్మించిన అతను ఆటో డ్రైవర్గా జీవనం సాగిస్తుండగా ఎంపీటీసీగా పోటీ చేసే అవకాశం రావడంతో పోటీ చేసి ఘన విజయం సాధించారు. తను గెలుపొందిన ప్రాంతంలో పార్టీలకు అతీతంగా కోట్ల రూపాయల నిధులతో పలు అభివృద్ధి పనులు చేశారు. తను ప్రాతినిధ్యం వహించే ప్రాంతం కొత్తగూడెం కార్పొరేషన్లో కలవడంతో కార్పొరేటర్గా పోటీ చేసే అవకాశం వచ్చింది. ప్రజల్లో మంచి పేరు ఉండటంతో కార్పొరేటర్గా గెలిపించారు. రాజకీయ సమీకరణలో కాంగ్రెస్ సిపిఐ పొత్తుల నేపథ్యంలో భాగంగా సిపిఐ పార్టీ తరపున ఏకంగా కొత్తగూడెం కార్పొరేషన్ మేయర్గా ఎన్నికవ్వడంతో అతని పేరు దేశవ్యాప్తంగా మార్మోగిపోతుంది. మా తండావాసి మేయర్గా ఎన్నికవ్వడంతో గ్రామ ప్రజలు పట్టరాని సంతోషంతో మేయర్ దంపతులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో గ్రామీణ వైద్యులు మస్తాన్, పిచ్చయ్య, నగేష్, కొర్రా లక్ష్మణ్, బుక్యా మంగ్యా, అజ్మీరా జానీ, బుక్యా బాలాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్తో Star9 news ప్రతినిధి ముచ్చటించడం జరిగింది.
Welcome to Star9 News. నేను శ్రీనివాస్, కరస్పాండెంట్ సుజాత నగర్. ఈరోజు కొత్తగూడెం కార్పొరేషన్ నూతన మేయర్గా ఎన్నికైనటువంటి మూడు గణేష్ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. ముందుగా Star9 news తరఫున మీకు అభినందన తెలియజేస్తున్నాను. నిన్నటి మొన్నటి వరకు వచ్చేసి 2-3 వేల మందికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఎంపీటీసీ పదవిలో ఉన్నారు. ఇప్పుడు ఏకంగా 1,50,000 ఓటర్లకు మీరు ప్రతినిధిగా ఎన్నికయ్యారు. మేయర్గా, ఒక ప్రథమ పౌరుడిగా, ఈ కార్పొరేషన్కి ప్రథమ పౌరుడిగా ఉన్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
Thank you. చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. నా మీద నమ్మకంతో నాకు ఇంత పదవి ఇచ్చినప్పుడు గర్వంగా ఫీల్ అవుతున్నా, చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నా. Thank you.
ఒకటి ఈ డివిజన్ వచ్చేసి మన సుజాత నగర్ పరిధిలో ఉన్నటువంటి ఈ 4 డివిజన్లో కాంగ్రెస్ మద్దతు ఇచ్చిన వాళ్ళే ఎక్కువ మంది గెలుపొందారు. మూడు వాళ్ళే గెలిచారు. అయినా మీరు ఈ డివిజన్లో ఇంత పెద్ద ఓటింగ్ మీకు ఎలా వచ్చిందంటారు?
20వ డివిజన్. ఈ డివిజన్లో నేను ఎంపీటీసీగా ఉన్నప్పుడు అన్ని గ్రామాలను పార్టీకి అతీతంగా సస్యశ్యామలంగా డెవలప్ చేయడం జరిగింది. ఆ మంచితనమే ఇప్పుడు నన్ను వాళ్ళు ఆశీర్వదించుండ్రు. నన్ను అత్యంత భారీ మెజార్టీతో 20 డివిజన్ ప్రజలు నన్ను గెలిపేయడం జరిగింది. వాళ్ళందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు.
మీ అవటానికి మీ అనుకున్నటువంటి కృషి చేసినటువంటి పెద్దలు ఎవరున్నారు?
నన్ను మేయర్గా కావడానికి భారత్ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు కూనంనేని సాంబశివరావు గారు, ఆయన మరియు జిల్లా కార్యదర్శి గారు ఎస్కే సాబిర్ పాషా గారు ఇద్దరు పెద్ద బాధ్యతగా తీసుకొని, టాస్క్గా తీసుకొని భారత్ కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్రంలోనే ఏకైక మేయర్గా నన్ను గుర్తించి, గిరిజుడైన నన్ను గుర్తించి నన్ను మేయర్గా ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరు కృషి, ఎమ్మెల్యే గారి కృషి, ఎస్కే సాబిర్ పాషా గారి కృషితోనే నన్ను మేయర్గా ఎన్నుకున్నారు.
ముఖ్యంగా ఈ డివిజన్ ప్రజలు.
ఈ డివిజన్ ప్రజలు కూడా నన్ను 20 డివిజన్ నుంచి వారు భారీగా మెజార్టీగా నన్ను ఎన్నుకోవడం వల్లే నన్ను ఇలా మేయర్ పదవి రావడం జరిగింది.
ఇంకోటి, ఈ కార్పొరేషన్లో మన సుజాతనగర్ మండలం వచ్చేసి దీంట్లో 7 గ్రామ పంచాయతీల్ని కార్పొరేషన్ కలవడం జరిగింది. ఈ కొత్తగూడెం పాల్వంచ వచ్చేసి ఆల్మోస్ట్ కార్పొరేషన్ పరిధిలో ఆల్మోస్ట్ ఇండస్ట్రియల్గా డెవలప్ అయిన ప్రాంతం. మనది వచ్చేసి పూర్తిగా పల్లె వాతావరణం కదా.
మంచిగా వస్తాను. Sorry sir.
దీన్ని మీరు అధిగమించడానికి మీరు ఏం చేస్తారు?
ఇక్కడున్న కొత్తగూడెం కార్పొరేటర్లో ఇప్పుడు ఈ ఏరియాలో ఒక పారిశ్రామిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి పారిశ్రామికలు తీసుకొచ్చి ఉపాధి యువతకు, చదువుకున్న యువతకు వాళ్లకు అందుబాటులో ఉపాధి తీసుకొచ్చేటట్లు కంపల్సరీ నెరవేరుస్తాం.
ముందు ముందు మీరు మరిన్ని బాధ్యతలు చేపట్టాలని, ఉన్నత శిఖరాలకు వెళ్ళాలని మేము మనస్ఫూర్తిగా Star9 TV తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you.
All the best.